ప్రజలకు మళ్ళీ వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. సో మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానమాట. ముఖ్యంగా దేశ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏపీ తెలంగాణ పరిస్థితులు ఎలా ఉన్నాయి కూడా చూద్దాం ముందుగానే. సో ముందుగా చూసుకుంటే దేశంలో మనం ఇక్కడ ఉత్తర భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్, లడాక్, అదేవిధంగా పంజాబ్, హర్యానా, ఢిల్లీ ప్రాంతాల్లో కొంతవరకు సో మేఘావృతం ఉండే అవకాశం, కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే మనకు మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్లోని. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సౌత్లో చూసుకుంటే కర్ణాటకలోని కొంతవరకు దీని ప్రభావం ఉంది. అదేవిధంగా ఉత్తర తెలంగాణలో కూడా కొంత ప్రభావం ఉంది. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఒరిస్సాను ఆనుకొని ఉన్న కొంత ప్రాంతం ఏపీలో ఏదైతే ఉందో ఆ ఏజెన్సీ ప్రాంతంలో మాత్రం కొంతవరకు చల్లగా ఉండి చిరుజల్లు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక రాయలసీమలో చూసుకుంటే చిత్తూరులో చిన్న బార్డర్లో కొన్ని అక్కడ చిత్తూరు కర్ణాటకలో చిన్న బార్డర్ కొద్ది బార్డర్లో మాత్రం కొంతవరకు మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇలా ఈ విధంగా అయితే మనకి మంగళవారం పాటు వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ఇది మన ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూనే ఉంటాను. సిచ్యువేషన్ ఏంటి అనేది ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.